తిరుపతిలో ఇల్లీగల్ క్లినికల్ ల్యాబ్స్ పై వైద్య శాఖ ఉన్నతాధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. టీంలుగా తనిఖీలు నిర్వహిస్తున్న వైద్యాధికారులు సుమారు ఇరవై మూడు క్లినికల్ ల్యాబ్స్ ని సీజ్ చేయడం హాట్ టాపిక్ గా మారింది.
తిరుపతి జిల్లాలో క్లినికల్ ల్యాబ్లపై వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మెరుపు దాడులు చేపట్టారు. పదిహేడు టీంలుగా ఏర్పడ్డ అధికారులు పలు ప్రాంతాల్లోని క్లినికల్ ల్యాబుల్లో తనిఖీలు నిర్వహించారు. పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకోకుండా క్లినికల్ ల్యాబ్లు నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు తిరుపతి డీఎంహెచ్ఓ. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఇరవై మూడు క్లినికల్ ల్యాబుల్ని సీజ్ చేసి నోటీసులు ఇచ్చారు. తనిఖీల్లో రిజిస్ట్రేషన్, లైసెన్స్ లేకుండా క్లినికల్ ల్యాబుల్ని నిర్వహిస్తున్నట్లు గుర్తించడంతో పాటు అర్హత లేని ల్యాబ్ టెక్నీషియన్లను వినియోగించుకున్నట్టుగా తెలిపారు. ల్యాబ్ టెక్నీషియన్లు కాని వాళ్లు పారామెడికల్ బోర్డులో రెన్యువల్ చేసుకోకుండానే ల్యాబ్ రన్ చేస్తుండడంపై మండిపడ్డారు. కలెక్టర్ ఆదేశాలతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా క్లినికల్ ల్యాబుల్లో తనిఖీలు చేపట్టామన్న డీఎంహెచ్ఓ ఈ తనిఖీల్లో రిజిస్ట్రేషన్స్ లేకుండా ఇల్లీగల్ గా నిర్వహిస్తున్న మొత్తం ఇరవై మూడు క్లినికల్ ల్యాబుల్ని గుర్తించామని చెప్పారు. Deputy D M H O, medical officers, programme officers అందరూ టీంలుగా ఏర్పడి తనిఖీలు నిర్వహిస్తున్నట్టుగా వెల్లడించారు. ఇరవై మూడు ల్యాబుల్ని సీజ్ చేసి నోటీసులు ఇచ్చామన్న తిరుపతి డీఎంహెచ్ఓ క్లినికల్ ల్యాబుల్ని నిర్వహించేవారు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, అర్హత కలిగిన ల్యాబ్ టెక్నీషియన్లు పారామెడికల్ బోర్డులో పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. డీఎంహెచ్ఓ కార్యాలయం నుంచి అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాతే క్లినికల్ ల్యాబ్లు ఓపెన్ చేసుకోవాలని స్పష్టం చేశారు.